ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి 2024 మార్చి 9 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna rasi వారు ఈ రోజు మొత్తం ఇల్లు శుభ్రపరచడానికే కేటాయిస్తారు. మీ జీవిత భాగస్వామితో ఈ రోజు మీ జీవితంలోనే అత్యంత రొమాంటిక్ రోజుగా మిగిలిపోతుంది. అలాగే మీ కుటుంబ సభ్యులు ఏదైనా పని చేయమని లేదా వారాంతంలో చేయమని ఒత్తిడి తెస్తుంటే మీకు అది సాధారణంగా చికాకుని కలిగిస్తుంది. అయితే మీరు మీ యొక్క కోపాన్ని నియంత్రించుకోండి. ఇంకా మీ శక్తిని అనవసర సాధ్యం కాని విషయాల గురించి ఆలోచించడంలో వ్యర్థం చేయకండి. దాని బదులు ఏదైనా ఉపయోగపడే దిశలో సమయాన్ని వినియోగించండి. అలాగే ఈ రోజు కొంతమందికి ప్రయాణం బాగా ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. ముఖ్యంగా ప్రయాణాల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కానీ ఈ రోజు ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మరియు ప్రశాంతమైన రోజుని గడుపుతారు. ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పెడచెవిన పెట్టకండి. అవి మిమ్మల్ని చికాకు పరచనివ్వకండి. అందరికీ సహాయం చేయండి. అలాగే ప్రేమికుల్ని కలిసినప్పుడు ప్రేమ అనురాగాలు పంచే అద్భుతమైన అవకాశాన్ని ఈ రోజు అస్సలు పోగొట్టుకోకండి. ఇది మీ రోజును మీరు మీ జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేని క్షణం అవుతుంది. దీనివల్ల మీరు ఈ రోజు ఆనందంగా ఉంటారు. అయితే ఆరోగ్యపరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శివాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.